రావణుడి శరీరం srilankaలోని ఒక గృహలో ఇప్పటికీ రహస్యంగా ఉందని మీకు తెలుసా? అవును, మీరు వింటున్నది నిజమే. srilankaలోని ఇంటర్నేషనల్ ramayana రీసెర్చ్ సెంటర్లో రీసెర్చర్స్ చెప్తున్నది ఏంటంటే, శ్రీరాముడు lankaని జయించిన తర్వాత రావణాసురుడి అంత్యక్రియలు బాధ్యత విభీషణుడికి అప్పజెప్పారు. కానీ విభీషణుడు lankaకు రాజుగా అయ్యే కార్యక్రమానికి తొందరలో రావణాసురుని యొక్క మృతదేహాన్ని యుద్ధ భూమిలోనే వదిలేసి వెళ్లిపోయారు. అప్పుడు రావణాసురుడి అనుచరులైన కొండజాతి ప్రజలు రావణాసురుని మృతదేహాన్ని ఒక రహస్యమైన గృహకి తీసుకువెళ్లారు. కొన్ని ప్రత్యేకమైన రసాయనాలు వాడి ఒక ప్రత్యేకమైన 18 అడుగుల శవపేటికలో రావణాసురుని శరీరాన్ని ప్రిజర్వ్ చేశారట. ఇందులో షాకింగ్ విషయం ఏంటో మీకు తెలుసా? ఆ కొండజాతి ప్రజల యొక్క నమ్మకం ఏమిటంటే, ఎప్పటికైనా రావణాసురుడు మరలా ప్రాణాలతో తిరిగి వస్తాడని విశ్వసిస్తున్నారు. కానీ వాల్మీకి ramayana ప్రకారం తెలియజేసింది ఏంటంటే, రావణాసురుని యొక్క దహన సంస్కారాలు విభీషణుడు ముగించేశారు. ఈ స్టోరీ బట్టి మీరు ఏమనుకుంటున్నారు? ఇవన్నీ srilanka గవర్నమెంట్ సందర్శకులని అట్రాక్ట్ చేయడం కోసం క్రియేట్ చేస్తున్న రూమర్సా, లేదా వాల్మీకి ramayanaలో ఉన్న ప్రకారం నిజమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. జై శ్రీరామ్.